నగర్ యువమిత్రులు పలికిన అఖండ స్వాగతం చూసిన తర్వాత మిత్రుడు సోదరుడు సుధీర్ అన్న యాభై వేల మెజార్టీ తగ్గకుండా మీ ఎమ్మెల్యే అవుతాడని నాకు సంపూర్ణమైన నమ్మకం వచ్చింది. ఇవాళ ఈ సభకు మా కమ్యూనిస్టు సోదరులు, నాకు బాగా అభిమానం ఇష్టమైన మా పసుపు పచ్చ జెండా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, కోదండరామ్ గారి అభిమానులకు అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నా. మిత్రులారా, ఇది పరీక్షా సమయం. ఇది ప్రజలకు కేసీఆర్ కుటుంబానికి మధ్యలో జరుగుతున్న కురుక్షేత్రం. రేపు జరగబోయే ఎన్నికలు ఎన్నోసార్లు జరిగిన ఆషామాషి ఎన్నికలు కాదు. రేపు జరగబోయే ఎన్నికలు నీతికి, నిజాయితీకి, అవినీతి పరుడు దోపిడీదారుడుకు మధ్యలో, ఇది విశ్వసనీయతకు విశ్వాసఘాతకానికి మధ్యలో పోటీ. ఇది ధర్మానికి అధర్మానికి మధ్యలో జరుగుతున్న పోటీ. ఈ పోటీలో ప్రజాకూటమి తెలంగాణ నాలుగు కోట్ల ప్రజల పక్షాన ఈరోజు నాలుగు పార్టీలు కలిసి నాలుగు కోట్ల మంది ప్రజల పక్షాన మేం నిలబడ్డాం. ఇవాళ నలుగురి కుటుంబ సభ్యుల పక్షాన ఇవాళ కేసీఆర్ ఎన్నికలకు వస్తున్నాడు. తెలంగాణ వచ్చిన తర్వాత మీరందరూ చదువుకున్న యువమిత్రులు లేదా ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్న అధికారులు, మీరు ఆలోచన చేయండి. ఈ నాలుగు సంవత్సరాలలో ఏ ఒక్క రోజైనా అమరవీరుల కుటుంబాలను కేసీఆర్ పలకరించిందా? పోని బుక్కెడు బువ్వ పెట్టిందా? ఉద్యమకారుల పేర్ల మీద ఉన్న కేసులేమన్నా తొలగించిందా? నిరుద్యోగ యువతకు ఎల్బీ నగర్ అడ్డ తమ ఉజ్వల భవిష్యత్తు కోసం విద్యార్థుల నుంచి నిరుద్యోగుల వరకు లక్షల మంది ఇక్కడ శిక్షణా తరగతులు హాజరవుతున్నారు. వాళ్ళని ఎప్పుడైనా పట్టించుకున్న పాపాన పోయిందా? వాళ్ళను పక్కన పెట్టండి. తెలంగాణలో ఎనభై ఐదు శాతం ప్రజలు వ్యవసాయం మీద ఆధారపడ్డవాళ్ళు.
నాలుగు వేల ఐదు వందల మంది రైతులు పిట్టల్లాగా రాలిపోతుంటే గిట్టుబాటు ధర అడిగిన గిరిజన సోదరులని ఖమ్మం జిల్లాలో చేతులకు బేడీలు ఏపి నడి బజార్లో నడిపించిన చరిత్ర ఈ కల్వకుంట్ల చంద్రశేఖర్ రావుది. అదే కాదు, ఇసుక దోపిడి, ఇసుక మాఫియా, అది కూడా ఎల్బీ నగర్ల దగ్గరనే లారీల అడ్డా ఉన్నది. ఆ అడ్డ మీద పోయి అడగండి, ప్రతి ఇసుక లారీ కేసీఆర్ సట్టకుడు కొడుకు కమిషన్ కట్టిన తర్వాతనే వాగులకెళ్ళి బయటికి రావాలి. నల్లగొండ జీ నల్లగొండ జిల్లాలోనేమో మూడు అడుగుల జగదీశ్వర్ రెడ్డికి కప్పం కట్టాలి. ఆయన తరపున వేముల వీరేశం వసూళ్ళ కాడు. ఇవాళ వాళ్ళ చరిత్ర అట్లుంటే ఇక ఇక్కడ నిలబెట్టిన ఆయన గురించి చెప్పాలంటే ఏం చెప్పాలో నాకు అర్థమైతలేదు. అదేది రాజశేఖర్ సినిమా ఉండే, ఏందో అది పాతకాలంలో రామరెడ్డి ఉండే చూడు, అంకుశం. అంకుశం సినిమాలో అంకుశం సినిమాలో విలన్ ఎట్లాంటోడో ఇప్పుడు టిఆర్ఎస్ నుంచి ఇక్కడ నిలబడ్డ అభ్యర్థి గట్లాంటోడు. ఇవాళ ఆయన ఫ్లెక్సీలు కడుతున్నారు టిఆర్ఎస్ వాళ్ళు. ఇవాళ టిఆర్ఎస్ వాళ్ళు సిగ్గు తప్పిపోయి ఆయన ఫ్లెక్సీలు కడుతున్నారు. ఏదైనా ఆయన ఫోటో ఉండాల్సింది పోలీస్ స్టేషన్ లో గోడ మీద ఉండాలి. కేసీఆర్ కేటీఆర్ ను నేను అడుగుతున్నా, మీకేమన్నా కొంచెమన్నా సిగ్గు, శరం, బుద్ధి, జ్ఞానం దేవుడేమన్నా ఇచ్చిందా? భూ కబ్జా కోరు, రౌడీ షీటర్, ఎవడి ఇంటి ముందర ఇసుక పోసుకున్నా, ఎవరి ఇంటి ముందర ఇంత కంకర పడ్డా, ఇల్లు రిపేర్కు రెండు సిమెంట్ బస్తాలు పడ్డా, కాకుల్లాక గద్దల్లాక వచ్చి వాలి నా కమిషన్ నాకు ఇయ్యి, నువ్వు ఇల్లు కట్టుకున్నా లేకున్నా సరే నా కమిషన్ ఇచ్చినాక నువ్వు ఇల్లు కట్టుకోవాలి. నిన్న మొన్న బిల్డర్ వచ్చిండు, ఎంత ధర అమ్ముతున్నావు అని అడిగిన, నాలుగు వేలకు స్క్వేర్ ఫీట్ అన్నాడు. నాలుగు వేలు ఎందుకోయా, మూడు వేల ఐదు వందలకు అమ్మొచ్చు కదా అని నేను అడిగిన. అంటే లెక్క రాసి చూపించడు, భూమి ధర ఇంత, కట్టనీకే ఇంత, ఎలివేషన్ కింత, నల్లా కనెక్షన్ కింత, రామ్మోహన్ ట్యాక్స్ గింత.
మనము జిఎస్టీ చూసినాం, సిఎస్టీ చూసినాం, సేల్స్ ట్యాక్స్ చూసినాం, కానీ ఈ ఎల్బీ నగర్ ప్రాంతంలో రామ్మోహన్ ట్యాక్స్ వసూలు చేస్తురా. పేదోడు కొనుక్కునే ఇళ్ళ కూడా ఈ రామ్మోహన్ ఏందా, ఏమన్నా మోడీ కొత్త ట్యాక్స్ తెచ్చిందా అని అడిగిన. లేదు సార్, ఆ కేడీ కేసీఆర్ గారు మా దగ్గర వీడు ఒకరిని పెట్టిండు, వీడు కాళ్ళ కట్ట పెడుతున్నాడు, మా నెత్తి మీద ఇగో ఇట్లా భారం పెడుతున్నాడు, ఇట్లాంటి ఆడ ఎమ్మెల్యేకి ఇచ్చింది సార్, మేము ఎట్లా బతకాలని చెప్పి ఆ బిల్డర్ మాట్లాడాడు. ఇవాళ నేను అడుగుతున్నా, ఇక్కడ అందరూ కూడా ఉండేటోళ్ళు తొంభై శాతం మధ్యతరగతి ఉద్యోగస్తులు, లేదా గ్రామాలలో వ్యవసాయం చేసుకొని పిల్లలను చదివించుకోనికి హైదరాబాద్కు వచ్చిన వాళ్ళు ఇది ఎక్కువ ఉంటారు. వాళ్ళని కూడా వాళ్ళ కడుపు కొడితే పాపం తగలదా అని నేను అడుగుతున్నా. పిల్లల ఫీజులో ఇంటి ఖర్చులో తగ్గించుకొని రూపాయి రూపాయి జమేసుకొని చిట్టీలు కట్టుకొని ఆ పైసలతో చిన్న ప్లాట్ కొనుక్కొని ఇల్లు కట్టుకుందామంటే ఆ పేద ఇల్లు కట్టుకునేటోళ్ళ దగ్గర కూడా వసూళ్లకు పాల్పడేటువంటి కేసీఆర్ టికెట్ ఇచ్చిండు, వాని తరఫున కేటీఆర్ గారు ప్రచారం చేయడానికి వచ్చిండు. ఇట్లాంటి వాళ్ళను మనం ఓట్లేయాలన్నా వంగబెట్టి ఏట్లేయాలన్నా ఒక్కసారి ఆలోచన చేయండి. కాబట్టి సోదరులారా, సుధీర్ అన్న గురించి నేను చెప్పాల్సిన పని లేదు. కార్పొరేటర్ గా మీ అభిమాన నాయకుడిగా సేవలు అందించింది. మన హుడా చైర్మన్ గా ఎమ్మెల్యే నిలబడక ముందే రాజశేఖర రెడ్డి గారిని ఒప్పించి మెప్పించి ప్రతి కాలనీలో పార్కులు, సీసీ రోడ్లు, డ్రైనేజీలు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు, వందల కోట్ల రూపాయలు ఈ ఎల్బీ నగర్ ప్రాంతంలో హుడా చైర్మన్ గా కోట్ల రూపాయలు తెచ్చి మీ కాలనీలకు ఖర్చు పెట్టిన చరిత్ర సుధీర్ రెడ్డిది. అదే కాదు అదే కాదు ఉదయం నాలుగున్నరకు లేచి ప్రతి కాలనీలో కలిసి మీతోని పాదయాత్రలు చేసి మీ కష్టాలు, మీ బాధలు, మీ ఆలోచనలు, మీ అభివృద్ధికి ఏం కావాలో మిమ్మల్ని అడిగి మీ కాలనీలను అభివృద్ధి చేసిండు. మరి ఇవాళ ఒక దోపిడీదారు కావాలా, ఒక కమిషన్ ఏజెంట్ కావాలా, ఒక రౌడీ షీటర్ కావాలా, లేకుంటే చదువుకున్నోడు, పేద ప్రజలకు సేవ అందించినోడు, గతంలో తన సేవను నిరూపించుకున్న సుధీర్ రెడ్డి గారు మనకి ఎమ్మెల్యే కావాలా, ఒక్కసారి ఆలోచన చెయ్యండి అని చెప్పి ఇక్కడ ఉన్న మిత్రులందరికీ నేను తెలియజేస్తున్నా. ఇక మిత్రులారా, కేసీఆర్ గురించి మాట్లాడుకుందాం. నిన్న మొన్న ఆయన మాట్లాడుతున్నాడు ఏమని, నేను ఓడిపోతే నాకేం నష్టం, నేను పోయి ఫామ్ హౌస్ లో వండుకుంటా అన్నాడు.
ఈ అయ్యే గట్లంటే కొడుకెట్లంటుండు, నేనేం తక్కువ నాన్నరాబాయ్, మా అయ్యే కంటే ముందుగానే ఓడిపోతే నేను అమెరికాకు వారిపోతా అంటుండు. అంటే అయ్యను ఫామ్ హౌస్ పోతాడు, కొడుకేమో అమెరికాకు వారిపోతాడు, హరీష్ గారేమో గోతికాడి గుంటనక్కలేక వీళ్ళిద్దరు పోతే ఆ టీఆర్ఎస్ పార్టీ నా చేతులకు ఎప్పుడు వస్తుందని వాడు మంచి బోట్లో కత్తి పెట్టుకొని తిరుగుతున్నాడు, మామను బామ్మర్దిని పొడుస్తామని. ఇవాళ టీఆర్ఎస్ పార్టీ పరిస్థితి అట్లుంది. మొన్న నాడు అన్నాడు చంద్రబాబు నాయుడు కాంగ్రెస్ తో కలిసినప్పుడు, అరే గింత అన్యాయం ఉంటుందా, గిట్ల కాంగ్రెస్ టీడీపీ వాళ్ళు కలుసుకుంటారా, చంద్రబాబు నాయుడు టీడీపీ నుంచి మళ్ళా హైదరాబాద్ లోకి వస్తుండు, చంద్రబాబు నాయుడు ఎట్లొస్తాడో నేను చూస్తా, మూడో కన్ను తెరుస్తా చంద్రబాబు నాయుడు వస్తే అని అన్నాడు. నేను అడుగుతున్న కేసీఆర్, అయ్యా తెల్లవారుజామున నాలుగింటి వరకు పద్నాలుగేసి నువ్వు ఎల్లెలు కనబడి మధ్యాహ్నం లేచే వరకు రెండు కళ్ళు తెరిచే వరకే మధ్యాహ్నం రెండు అవుతుంది, మూడో కన్ను ఎప్పుడు తెరుస్తావు నువ్వు? ఏది తెరువు చూద్దాం. మూడో కన్ను తెరిస్తే మా కార్యకర్తలు లేరనుకుంటున్నావా? మూడో కన్ను మీద సూటి ఒక గుద్దు గుద్దుతే మూడో కన్ను కాదు మూతి పనులు కూడా రాలిపోతాయి నీకు. ఇంకోసారి ఇంకోసారి ఇట్లా మాట్లాడితే నువ్వు అనుకుంటున్నావేమో ఎవరు లేరు, అందరినీ కొనుక్కున్నా, సన్నాసులను అందరినీ సంతాకెళ్ళి పట్టుకొచ్చుకున్నా, నా దొడ్ల కట్టేసుకున్నా, ఇంకా కాంగ్రెస్ కు టీడీపీకి కమ్యూనిస్టులకు కోదండరామ్ గారికి ఎవరు లేరని ఒక్కసారి మా పాత్రికేయ మిత్రులకు విజ్ఞప్తి చేస్తున్నా, మొత్తం ఒక్కసారి వీడియో తీయండి. ఈ వీడియో తీసి ఆయన ట్విట్టరే కదా కేటీఆర్ కు, ఆ ట్విట్టర్ పిట్టకు పెట్టు, ఎల్బీ నగర్ లో ఎంతమంది ఉన్నారో ఎట్లా పరిస్థితి ఉందని. ఆయన సభ పెడితే మాకు ఇక్కడ మిరపకాయ బజ్జీలు అమ్ముకునేటోళ్ళు తిరుగుతారు, ఇక్కడెక్కడ పల్లి బఠానీలు అమ్ముకునేటోళ్ళు గంతమంది కూడా లేరు. కేటీఆర్ సభ పెడితే ఇక్కడికెళ్ళ హైదరాబాద్ లో తిరుగుతాయి. నీకు మాకు ఒక పోటా పత్రమా? ఏదో అనుకోకుండా ప్రజల భావోద్వేగాలను రెచ్చగొట్టి పన్నెండు వందల మంది విద్యార్థులు ఆత్మ బలిదానం చేసుకుంటే వచ్చిన తెలంగాణకు నక్కతొక్క దొక్కినట్టు నీకు ఒక్కసారి అవకాశం వచ్చింది. కానీ నీ వంకర బుద్ధి మానుకున్నావా? మంచోడు మంచోడు అని మంచం మీదకి రాణిస్తానంట, మంచం అంతా పాడు చేసిందంట. ఇవాళ కేసీఆర్ కథ తెలంగాణ రాష్ట్రంలో గట్లున్నది. కాబట్టి సోదరులారా, ఇవాళ ఇదొక చారిత్రాత్మకమైన ఎన్నికలు, ఇది ఆషామాషి ఎన్నికలుగా చూడకండి. రేపు మన తెలంగాణ భవిష్యత్తు ఎలా ఉండాలి, మన తెలంగాణ రైతుల బతుకులు ఎలా ఉండాలి, మన నిరుద్యోగ యువత పరిస్థితులు ఎలా బాగుపడాలి, అదే విధంగా మన ఆడబిడ్డల గౌరవం ఏ విధంగా ఉండాలో నిర్ణయం తీసుకునే సందర్భం. కాబట్టి ఈరోజు ప్రజాకూటమిని గెలిపిస్తే తెలంగాణలో రైతుల అప్పుల ఊబిలో ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. రైతులను కాపాడడానికి ఇరవై రోజుల్లో ఇందిరమ్మ రాజ్యం వస్తుంది. రైతులకు విజ్ఞప్తి చేస్తున్నా, ఊర్లలో పోయినప్పుడు చెప్పుండ్రి, ఒక్క రూపాయి కూడా బ్యాంకు కట్టొద్దు. ఇరవై రోజుల్లో మన ప్రభుత్వం వస్తుంది. పేద రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. అదే విధంగా చాలా బస్తీలు ఉన్నాయి, కాలనీలు ఉన్నాయి, పేదోళ్ళు ఉన్నారు, కిరాయి ఇళ్లలో ఉంటున్నారు. మీకోసం ఇందిరమ్మ ఇండ్ల పథకం, రాజీవ్ స్వగృహ పథకం మళ్ళీ మొదలు పెడతాం. ఖచ్చితంగా ప్రతి పేదవాడికి, అర్హులైన వాడికి, దళితులు గిరిజనులు అయితే ఆరు లక్షలు, మామూలు వాళ్ళకైతే ఐదు లక్షలు ఉచితంగా మీ ఇళ్ళకిచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండండి. అదే విధంగా నిరుద్యోగ యువత, మీరు నాకు ఒక్క మాట ఇవ్వాలి, ఇస్తే నేను చాలా మంచి పని చేస్తా. ఏందా ఒక్క మాట? ఒక్కని ఉద్యోగం ఊడగొట్టాలి. ఎవడా ఒక్కడు? ఎవడా ఒక్కడు? అక్కడ ఎన్నుకున్న మిత్రులు చెప్పాలి. ఎవడా ఒక్కడు? డయాస్ మీద జెండా పట్టుకున్న మిత్రులు చెప్పాలి. ఎవడా ఒక్కడు? మీరు ఒక్కని ఉద్యోగం కూడా మీకు వంద రోజుల్లో లక్ష ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత నాది. యువ మిత్రులారా, ఈ రోజు నుంచి పదిహేను రోజులు ఇంట్లో అమ్మకు చెప్పుర్రి, నాయనకు చెప్పుర్రి, అక్కకు చెప్పుర్రి, చెల్లెలకు చెప్పుర్రి, అన్నకు కూడా చెప్పుర్రి. మేము సుధీర్ అన్న కోసం సమయం ఇస్తున్నాం. ఇంటికి వస్తే వస్తాం, అన్నం తింటే తింటాం, లేకపోతే లేదు. పదిహేను రోజులు కష్టపడితే మన భవిష్యత్తు బాగుపడుతుంది. ఒక్కడి ఉద్యోగాన్ని ఊడగొట్టి వంద మీటర్ల గోతి తీసి పాతి పెట్టి వస్తాం. వస్తే వంద రోజుల్లో లక్ష ఉద్యోగాలు నిరుద్యోగ యువతకు ఇవ్వడానికి కాంగ్రెస్ పార్టీ కంకణం కట్టుకుంది. నిరుద్యోగ యువతను ఆదుకునే బాధ్యత కాంగ్రెస్ పార్టీదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇక మీరే కాదు, అక్కడున్న పాత్రికేయ మిత్రులు వాళ్ళంతా సమాజంలో ఎవరికి రోగం వచ్చినా వైద్యం చేసే డాక్టర్లు. కానీ వైద్యం చేసే డాక్టర్కే రోగం వస్తే వంటి చూపించుకోవాలి. వాళ్ళకు కూడా ఇండ్లు ఇస్తా అన్నాడు, ఆరోగ్య భద్రత కార్డు ఇస్తా అన్నాడు. వాళ్ళైతే తెలంగాణ ఉద్యమం అప్పుడు పది మంది వచ్చి నిలబడితే వెయ్యి మంది నిలబడ్డట్టు వంద సార్లు చూపించట్లు. అడ్డుకున్నారు ఉద్యమకారులు, అడ్డుకున్నారు ఉద్యమకారులు. చిల్లర టీఆర్ఎస్ నాయకులు రోడ్ల మీదకి వస్తే కూడా వాళ్ళని గొప్ప గొప్ప నాయకులు చేసి చూపించారు. వీళ్ళు నమ్మితిరా సిద్ధ అంటే నిండా ముంచితరా అబ్బా అన్నాడు అంటే వెనకటికి ఓడం. ఇవాళ వాళ్ళ పరిస్థితి ఎట్లయిందంటే ఎవ్వరికి చెప్పుకోకుండా అయింది. పోయి తలుపు మూసి దగ్గర ఎవ్వరు చూడకుండా వల్ల వల్ల ఏడ్చే పరిస్థితి వచ్చింది రిపోర్టర్లు. కాబట్టి పాత్రికేయ మిత్రులారా, మిమ్మల్ని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, మిమ్మల్ని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, సహకరించండి. సహకరిస్తే సరైన తెలంగాణ, నాలుగు కోట్ల మంది ప్రజలకు అవసరమైన తెలంగాణ నిర్మించుకుందాం. తెలంగాణ నిర్మాణంలో మీ భాగస్వామ్యం ఉంటుంది. మిమ్మల్ని కలుపుకొని పోతాం, మీ సలహాలు సూచనలు తీసుకుంటాం, మీ ఇంట్లో సమస్య తీరుస్తాం, మీకు ఆరోగ్య భద్రత కార్డు సమస్య తీరుస్తాం. కాబట్టి మీరు అందరూ సహకరించాల్సిందిగా, యువమిత్రులందరూ కూడా పదిహేను రోజులు కాంగ్రెస్ పార్టీకి సమయం ఇవ్వాల్సిందిగా, సుధీర్ రెడ్డి గారిని యాభై వేల మెజార్టీతో ఎమ్మెల్యేగా గెలిపించాల్సిందిగా, మీరందరూ అందరూ ఉండాల్సిందిగా మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. అదేవిధంగా చాలా మంది నిరుద్యోగులు ఎక్కడికి పోయినా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది డిఎస్సి సమస్య చెప్తున్నారు. తప్పకుండా ఈ మిత్రుల సమస్యను కూడా సామరస్యపూర్వకంగా పరిష్కరిస్తామని చెప్పి తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. జై కాంగ్రెస్.